అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా గాజువాకను ప్రగతి పదంలో ముందుకు తీసుకువెళ్తున్నట్లు తెదేపా రాష్ట్ర అధ్యక్ష ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. జీవీఎంసీ అరవై ఆరు, డెబ్బై రెండు, డెబ్బై మూడు వార్డులకు ప్రధాన కూడలి అయిన వంటిల్లు జంక్షన్లో సుమారు తొంభై ఏడు లక్షలతో నిర్మించనున్న అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒకవైపు జీవీఎంసీ నిధులు, మరోవైపు వీఎంఆర్డీఏ నిధులతో అన్ని కూడళ్లను ఆధునీకరిస్తున్నట్లు తెలిపారు. రాజకీయాలకు అతీతంగా పనులు చేపట్టడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. గాజువాక ప్రాంతాన్ని మోడల్ పట్టణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం మహిళలతో కలిసి మహిళా దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేశారు. నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో కార్పొరేటర్లు భూపతిరాజు, సుజాత, ఏజే స్టాలిన్, గంధం శ్రీనివాస్, కూటమి నేతలు గంధం వెంకటరావు, బలగా బాలునాయుడు, రౌతు గోవింద్, గూటూరు శంకర్రావు, ముర్తాజా నాగేశ్వరరావు, గోమాడ వాసు, సింగూరు అనంత్, వెంకటరమణ, శాలిని, లంక లత, పులి రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మహిళలకి విద్యలో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత ఎక్కువ మంది విద్య వైపు నడవడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకున్నా, ఏ క్లాస్ రూమ్ తీసుకున్నా, ఏ కాలేజ్ తీసుకున్నా, ఏ స్కూల్ తీసుకున్నా ఆడపిల్లలు సమానంగా మగపిల్లలతో సమానంగా చదువుకుంటారనడానికి ఆ రోజు కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారు మహిళా రిజర్వేషన్ కల్పించడమే కారణం అని చెప్పి తెలియజేస్తున్నా. ఇదే కాకుండా ఈరోజు మరి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని డ్వాక్రాలు, డ్వాక్రా సంఘాలను తీసుకొచ్చి వారు కాలు పైన, ఆడవాళ్ళ కాలు పైన వారే నిల్చునే విధంగా, ఆర్థిక స్వాతంత్రం వచ్చే విధంగా మరి ఇప్పుడు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచనని ఈ సంగతి మీరు అందరూ కూడా గుర్తించాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డ్వాక్రా సంఘాలు ఈ దేశానికి, ప్రపంచానికి ఆదర్శంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే అలాగే యువ నాయకులు లోకేష్ గారు కూడా ఆడపిల్లలకి మంచి ఉద్యోగాలు దొరకాలి అని అహర్నిశలు కూడా కృషి చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మా ఎన్డీఏ పార్ట్నర్స్ జనసేన అధ్యక్షులు పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా అనునిత్యం మహిళలకి ఏ విధంగా సహాయం చేయాలో వాళ్ళకి అండగా ఉండాలి అనే ఆలోచనతో ఉన్నారు. ఈరోజు బీజేపీ పార్టీ కూడా మోడీ గారు ఎక్కడైతే స్త్రీ గౌరవించబడతాదో, ఎక్కడైతే స్త్రీకి సముచిత స్థానం కల్పిస్తామో ఆ ప్రాంతం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటుందని చెప్పి అందుకే మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, ఈ జెండర్ బయాస్ లేకుండా, లింగ వివక్ష లేకుండా అటు ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే సమానత్వంతో చూసుకుని ముందుగా ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే సోదరులారా, మనం కూడా పిల్లలకి మనం కూడా ఎంతైనా మనం చేయొచ్చు, ఈ వ్యవస్థ ద్వారా కావచ్చు, ఈ నాయకత్వం ద్వారా కావచ్చు, కానీ మనం చెప్పాల్సినటువంటి జాగ్రత్తలు కూడా పిల్లలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మనం మగ పిల్లలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆడపిల్లల పట్ల గౌరవంగా ఉండాలి, వాళ్ళ ఇష్టాల్ని ఇష్టాల్ని గౌరవించాలి. వాళ్ళు ఎప్పుడు కూడా ఆడపిల్లలో తన తల్లిని, చెల్లిని, కూతుర్ని చూసుకోవాలన్న ఒక ఆలోచన ఉండాలని చెప్పేసి మన పిల్లలు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. అలాగే ఆడపిల్ల అంటే ఒక భారం భారంగా భావించేది ఎప్పుడు కూడా. ఎందుకంటే ఈరోజు సమాజంలో చూస్తున్నాం, పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు వచ్చేసరికి ఏదో విధంగా పెళ్లి చేసి ఇంకోటి నెత్తి మీద పెట్టేద్దామని ఆలోచిస్తూ ఉన్నారు. ఎంత తొందరగా ఆ బాధ్యతలు తీర్చుకుందాం అనుకుంటున్నారు. ఇది తప్పుడు విధానం. కనుక ఆడపిల్ల ఒక తనకి తన గౌరవాన్ని, తన ఆలోచనను గౌరవించాల్సిన అవసరం.